సంగారెడ్డిలో ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 39వ అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం రన్ నిర్వహించారు. ఉమ్మడి మెదక్ జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 39వ అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం పురస్కరించుకొని ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఒలింపిక్ రన్ నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా DCCB vice chairman Patnam Manikyam, town CI Ramesh, జిల్లా క్రీడల అధికారి కాసింబేగ్, TYSS అధ్యక్షులు కూన వేణు పాల్గొని ఒలింపిక్ అసోసియేషన్ సభ్యులు, విద్యార్థులతో కలిసి ఐబీ నుండి రాజీవ్ పార్క్ వరకు ఒలింపిక్ జ్యోతితో ఒలింపిక్ రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు హరికిషన్, హనుమంత్ గౌడ్, బుచ్చిరెడ్డి, సంయుక్త కార్యదర్శులు వెంకటేశం, శేషావత్, దశరథ్, కోశాధికారి జావేద్ అలీ, విద్యార్థులు పాల్గొన్నారు.
హరిఫన్ హరిఫన్ అన్న, సార్ సార్ ఒకసారి ఆగు. ఆ?
అది మనకు ముందు అనేక విధాల విషయాలను కనిపిస్తుంది.
అలాగే వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం గారికి, ఎన్సిసి కాశం బే గారికి కండువాతో సన్మానం చేయాలి. హనుమంత్ గౌడ్ గారి, కిషన్ గారికి, చంద్రశేఖర్ గారికి, ఒలింపిక్ జిల్లా యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు అసోసియేషన్ సభ్యులందరికీ కూడా, అందరూ కూడా, ఎందుకంటే సిఐ రమేష్ గారు డైనామిక్ సిఐ గారు సంగారెడ్డి జిల్లా నుంచి ఆనిముత్య.
మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ జీవనంలో ఎప్పుడూ పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ భాగస్వామిని అవుతూ యాంటీ డ్రగ్స్ సోల్జర్గా ఉంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అనేది చెయ్యాలనే ఆలోచనలో అనుకున్నాం. లాస్ట్ 3-4 రోజులు సంది అంత దానిపైన ఇంటబడి సక్సెస్ చేయాలి. లాస్ట్ రోజు కోవిడ్ అప్పటి నుండి తక్కువ ఒలింపిక్ రన్ అనేది చేయడం మానుకున్నాము. ఎక్కడో జస్ట్ ఓ 10 మంది 5 మంది అట్లా ఫార్మాలిటీ చేసినాం తప్ప అందరిని ఇట్లా ఇంత పెద్ద ఎత్తున మనం చేయలేము. దీనికి ముఖ్య కారణం అంతా ఈ అసోసియేషన్ సంబంధించి ఒలింపిక్ అసోసియేషన్ అంటే మెదక్ డిస్టిక్ ఒలింపిక్ అసోసియేషన్, ఇది ఉమ్మడి జిల్లా, సంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లా, ఈ మూడు జిల్లాలకు సంబంధించింది. ఎక్కడి జిల్లాల వల్ల అక్కడ సిద్దిపేటలో, మెదక్లో, చేగుంటలో ఈ మూడు జిల్లాలో జరిగింది. తర్వాత సైమల్టేనియస్గా ప్రపంచం మొత్తం ఈ 23వ తారీఖు నాడే ఈ ఒలింపిక్ రన్ జరుగుతుంది ప్రపంచం మొత్తము. మన స్టేట్లో గిట ఈరోజు హైదరాబాద్లో గిట ఈరోజు మన దగ్గర ముఖ్యమంత్రి గారు పాల్గొంటున్నారు. దాంతోపాటు మనం సంగారెడ్డిలో గిట ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించుకున్నాం. ప్రత్యేకంగా నేను అన్ని స్కూల్ మేనేజ్మెంట్స్కు, ఎందుకంటే గత 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు నుండి ఈ ఒలింపిక్ రన్ చేస్తున్నాము. ప్రతి స్కూల్ నుండి మేము అనుకున్న టార్గెట్ అయితే అడుగుతున్నామో వాళ్ళు పూర్తి స్థాయిలో ఈ ఒలింపిక్ రన్ను రాజకీయాలకు సంబంధం లేకుండా సక్సెస్ఫుల్ చేసినందుకు అన్ని స్కూల్స్ సంబంధించిన మేనేజ్మెంట్లకు, ప్రెస్ వాళ్ళకు.
ఈ ఒలింపిక్స్ అసోసియేషన్ ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తారనే విషయాన్ని ఇంతకుముందు సీఏ చెప్పినట్టు దాన్ని ఏకీభవిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి మీ అందరికీ, దీనికి సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, పాత్రికేయ సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి కూడా ఒలింపిక్స్ డే సందర్భంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సంఘాలకు, విద్యార్థులకు, వచ్చిన స్టూడెంట్స్కి అందరికీ ఒలింపిక్ సంఘం తలుపుకొని స్కూల్స్కి, యాజమాన్యాలకు అందరికీ, ఎవరైనా మర్చిపోతే అందరికీ పేరు పేరున ఉమ్మడి ఒలింపిక్స్ సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా సిఏ గారికి, మాణిక్యం గారికి, బుచ్చెడ్డి గారికి, మరి మెదక్ జిల్లా హనుమంతన్న కూడా మా సంఘమే, అందరికీ పేరు పేరున ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.